Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఒకటవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గము ననుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ రెండవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరచిపోడు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మూడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము హబక్కూకు మూడవ అధ్యాయము రెండవ వచనము. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయుము. కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాలుగవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము న్యాయాధిపతులు ఆరో అధ్యాయము పదహారో వచనము. నేను నీకు తోడై ఉందును గనుక ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదువని సెలవిచ్చెను. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఐదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనము. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువుని చూడడు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఆరవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. దేవుడి వాక్యమును మరియు వాక్యముంటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.
Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఏడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయంలో ఆయన యొద్దకు పెందల కాడ వచ్చుచుండిరి. దేవుడి వాక్యమును మరియు వాక్యముంటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఎనిమిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ తొమ్మిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము సామెతలు ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనము. మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మొదటి తెసలోనిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. దేవుడి వాక్యమును మరియు వాక్యముండున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పన్నెండవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మొదటి తెసలోనిక ఐదవ అధ్యాయము పదహారు మరియు పదిహేడు వచనములు. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదమూడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.
Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్నాలుగవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనము. కీడుకు ప్రతి కీడు ఎవనికిని చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేనవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహారవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఒకటో వచనము. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము రెండవ పేతురు మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొని ఉండుడి. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము రెండవ పేతురు మూడవ అధ్యాయము పదమూడవ వచనము. అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పంతొమ్మిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.
Praise the Lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవైవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము హోషేయ పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము. ఒక ప్రవర్త ద్వారా యెహోవా ఇజ్రాయేలులను ఐగుప్తు దేశములో నుండి రప్పించెను, ప్రవర్త ద్వారా వారిని కాపాడెను. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the Lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఒకటవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము హోషేయ పన్నెండవ అధ్యాయము ఆరో వచనము. నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the Lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై రెండవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యూదా ఒకటవ అధ్యాయము రెండవ వచనము. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the Lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై మూడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యెహోషువ పదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తర్వాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇజ్రాయేలుల పక్షముగా యుద్ధము చేసెను. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the Lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై నాలుగవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యాకోబు ఐదవ అధ్యాయము పదహారవ వచనము. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనస్పూర్వకమైనదై బహుబలము గలదై యుండును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the Lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మూడవ యోహాను ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.
Praise the Lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మూడవ యోహాను ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మనము సత్యమునకు సహాయకులమవునట్టు అట్టి వారికి ఉపకారము చేయబద్ధులమై ఉన్నాము. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the Lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఏడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మొదటి పేతురు రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. Amen. Praise the Lord. Two thousand twenty four November twenty eighth. Today's holy word of the God. First Peter first chapter eighth verse. Though you have not seen him, you love him. Though you do not now see him, you believe in him and rejoice with joy that is inexpressible and filled with glory. May God bless this word and everyone who listen this. Amen. Praise the Lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మొదటి పేతురు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలము. దేవుడి వాక్యమును ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the Lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనము. కావున మీరు విశ్రాంతి దినము ఆచరింపవలెను, నిశ్చయముగా అది మీకు పరిశుద్ధము. దానిని అపవిత్రపరచువాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the Lord. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచనము. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.